Welcome to Telugu Quotations. Please subscribe friends. ఒకరు నచ్చితే చేసేది లవ్, ఒకరిని నమ్మితే చేసేది స్నేహం. సూర్యుడు పడమర ఉదయిస్తాడు అనేది ఎంత అబద్ధమో, చంద్రుడు పగటిపూట వస్తాడు అనేది ఎంత అబద్ధమో, ఒక్క మాట స్నేహాన్ని విడగొడుతుంది అనేది కూడా అంతే అబద్ధం. అలా విడిపోయేది నిజమైన స్నేహం కాదు. నీకు నచ్చినట్టు నువ్వు ఉంటే ఎవరూ నీతో ఉండరు అంటారు. కానీ నిజమైన స్నేహితులు ఎప్పటికీ మీతోనే ఉంటారు. మనకు అమ్మా నాన్నలను నిర్ణయించేది ఆ భగవంతుడు, బంధువులను చూపించేది తల్లిదండ్రులు. కానీ నీకు నువ్వుగా, నీకు తోడుగా, నీకు ఇష్టంగా ఎంచుకునేది నీ స్నేహితులని. స్నేహం అంటే ఆడుకోవడం కాదు, ఆదుకోవడం, వాడుకోవడం కాదు, వదులుకోకపోవడం. స్నేహం విలువ తెలిసిన వారు ఎప్పుడూ దూరం చేసుకోరు, తెలియని వారు ఎప్పటికీ అర్థం చేసుకోరు. Thank you for watching. Please subscribe friends.